అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. సో బంగారం కొనాలంటే బంగారం లాంటి షోరూమ్కి అయితే వెళ్ళాలి కదా, అది మన Mukunda jewellers అని బల్లా గుద్ది మరి చెప్తాను. ఎందుకంటారా, మన Mukunda jewellers లో విఏ స్టార్ట్ అవుతుంది కేవలం 2 to 12%. 12% highest అంటే అంతకు మించి లేదు. అలాగే మేకింగ్ ఛార్జెస్ 0. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేయించుకున్నా కానీ మేకింగ్ ఛార్జెస్ 0 అనమాట. సో ఇంత మంచి బంగారం లాంటి ప్లేస్ ఉండగా ఇంకో దగ్గరికి ఎందుకు వెళ్తాను చెప్పండి. అలాగే మన Mukunda jewellers లో కేవలం 1000 రూపాయలు కడుతూ ఒక మంత్ బోనస్ లాగా, అలాగే తరుగు మంజూరు లేకుండా స్కీమ్స్ కట్టుకొని బంగారాన్ని మీ ఇంటికి తీసుకెళ్ళొచ్చు. అలాగే ప్రపంచంలో మీరు ఎక్కడున్నా సరే షోరూమ్కి విజిట్ చేయలేకపోతే, అంటే మన Mukunda jewellers వచ్చేసి Kukatpally, kothapet, Khammam Wyra రోడ్లో ఉందండి. Hyderabad అండ్ ఖమ్మం Wyra రోడ్లో ఉంది. ఒకవేళ మీరు షోరూమ్స్కి రాలేకపోతే ఆన్లైన్ ద్వారా కూడా గోల్డ్ని పర్చేస్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన నెంబర్స్ అన్ని కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాము. మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో వాళ్ళకి పంపించేసి దాని గురించి ఫుల్ డీటెయిల్స్ ఇంకా క్లియర్గా తెలుసుకొని మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ రోజు అయితే మనం మంచి చంద్రహారాలు చూసేద్దామని మన Mukunda jewellers లో చూద్దాం రండి. హలో అమ్మ, ఎలా ఉన్నారు?
బాగున్నాను.
చాలా చాలా బాగున్నారు. కొంచెం గట్టిగా మాట్లాడండి, మైక్ పిన్ ఇరిగిపోయింది. అందరు నన్ను చూసినట్టున్నారు, అలర్ట్ అయిపోయారు, అంత గట్టిగా మాట్లాడుతున్నారు. ఓకే, సో వీటి గురించి వావ్, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో ఒకసారి దీన్ని చూడండి, వీటి గురించి చెప్తారా, ఎలా ఉంది ఏంటి దీని గురించి అంతా కూడా?
ఓకే సార్, తప్పకుండా. ఇది మనకి మొత్తము ట్రెడిషనల్ వేర్ వస్తుంది సార్. ఇదంతా కూడా చంద్రహారాలు అనేది మనకి అవును.
నా దృష్టిలో చంద్రహారం అంటే ఇదే. ఇంకా ఎన్ని లేయర్స్ వచ్చింది ఇది?
ఈ 3 లేయర్స్ వచ్చిందండి.
3 లేయర్స్,
దీని వెయిట్ వచ్చేసి మనకి 39.9, అంటే నియర్లీ 40 గ్రామ్స్లో వచ్చేస్తుంది.
40. ఓకే ఓకే, అంటే 4 తులాలు.
3 లేయర్స్. 4 తులాలలో వచ్చేస్తుంది.
4 తులాలండి. చూడండి ఎంత బాగుందో. జనరల్లీ చంద్రహారాలు నాకు తెలిసి నక్లెస్లు, హారాలు, నన్ను కొంచెం చూపించండి సార్. నక్లెస్లు, హారాలు, వడ్డానాలు, పాపడి బిళ్ళలు, ఈ గాజులు అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా నేను కొనుక్కోవాలి ఏదైనా ఉందంటే చంద్రహారం కొనుక్కుంటారని నా ఉద్దేశం. సో ఇప్పుడైతే అందరూ కొనుక్కుంటున్నారు, అది కూడా ఉండాలని చెప్పేసి. సో అందులో భాగంగా 4 తులాలు అయితే ఇంత బ్యూటిఫుల్గా ట్రెడిషనల్గా వస్తుందండి. ఎవర్ గ్రీన్ లాగా ఇలా వస్తుంది. వెయిట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎందుకంటే ఇది మరీ సన్నగా ఇస్తే అంత లుక్ ఉండదు దీనికి. ఓల్డ్ is gold అన్నట్టుగా ఓల్డ్ ప్యాటర్న్ ఇది, but beautiful collection.
అవును సార్.
Okay, next ఇంకోటి చూద్దాం.
సేమ్ ఇదే ప్యాటర్న్లోనే మనకి మిడిల్లోని బాల్స్ వస్తాయి అన్నమాట.
ఓకే ఓకే,
మిడిల్లోని ఇలా బాల్స్ టైప్ వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి మనకి 32 గ్రామ్స్లో వచ్చేస్తుంది.
32 గ్రామ్స్ అండి.
32 గ్రామ్స్. అవును సార్.
వావ్,
ఇది కూడా మనకి 4 లేయర్స్తో వస్తుంది.
4 లేయర్స్ ఏది?
అవును సార్, ఇదిగోండి 4 లేయర్స్.
ఓకే, 4 లేయర్స్లో వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంది. ఓకే
ఓకే, ఇందాక మనం చూసిన బ్రాడ్ చైన్స్లో ఇలా ఒకసారి ఇది 2 లేయర్స్లో వస్తుంది.
ఓకే,
దీని వెయిట్ వచ్చేసరికి మనకి 25 గ్రామ్స్లో వచ్చేస్తుంది.
25 grams.
2 లేయర్స్లోనే 25 గ్రామ్స్ వస్తుంది అనమాట స్టార్టింగ్ వెయిట్ రేంజ్.
ఓకే
దాంట్లోనే చంద్రహారంలోనే కొంచెం ఇప్పుడు ట్రెండీగా నడిచేది ఏంటంటే రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్లో ఇలా సీజెడ్ కాంబినేషన్లో వస్తుంది అనమాట.
ఓకే,
3 తులాలలో వచ్చేస్తుంది. 3 తులాలు 3 లేయర్లో వచ్చేస్తుంది అనమాట ఇలా.
wow. ఓకే, ఒక్క నిమిషం అలా ఉంచండి.
చాలా బాగుంది కదండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది కలెక్షన్. ఓకే, సో నెక్స్ట్ ఇంకోటి కూడా సేమ్ మనకి.
చూడండి, ఇది 3 లేయర్స్లో వస్తుంది.
ఓకే, 4 లేయర్స్ అనుకుంటా కదా, 4 లేయర్స్లో వచ్చింది.
ఇది 4 లేయర్స్, ఇది 4 లేయర్స్లో వచ్చేసింది.
ఓకే,
వెయిట్ కూడా మనకి 23 గ్రామ్స్లోనే వచ్చేస్తుంది.
23 గ్రామ్స్ అంటండి.
4 లేయర్స్,
చూడండి, 23 గ్రామ్స్లోనే 4 లేయర్స్ ఇలా బ్యూటిఫుల్గా వచ్చేసింది.
4 లేయర్స్లో వచ్చేస్తుంది. ఇలా చంద్రహారంలోని ఈ 4 డిజైన్స్ అనేది మనకి అవైలబిలిటీ ఉంటుంది. ఇది ఒక ప్యాటర్న్లో వస్తుంది, ఇది ఒక ప్యాటర్న్లో వస్తుంది,
ఓకే, ఓకే
ఇలా ఈ స్టోన్తో ఒక ప్యాటర్న్లో వస్తుంది.
ఓకే,
ఇంకొకటి వచ్చేసి ఈ మిడిల్లో బాల్ టైప్ వస్తుంది అనమాట. ఇలా 4 ప్యాటర్న్స్లో వస్తాయి చంద్రహారం.
4 ప్యాటర్న్లో వచ్చేసింది అనమాట. వావ్, బ్యూటిఫుల్గా ఉన్నాయి కదండి. సో ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి అయితే షోరూమ్ని విజిట్ చేయండి. బోల్డ్ అని కలెక్షన్ అయితే మీకోసం ఎదురు చూస్తూ ఉందండి. ఇప్పుడు ఇక్కడ కూడా ఇంకోటి చూడండి, సేమ్ మీకు చూపిస్తున్నాను కదా, చూసేయండి. కళ్ళు మైమరిచిపోతున్నాయి అన్నమాట చూస్తుంటే, అంత బ్యూటిఫుల్గా ఉందన్నమాట. ఓకేనా అండి, మీకు నచ్చిందా? నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. స్క్రీన్ షాట్ తీసుకోండి ఏ ఐటెం నచ్చిందో. సో ఇవన్నమాట అండి, మీకు నచ్చాయా? నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. సో మన Mukunda jewellers లో సూపర్ డూపర్ ఐటమ్స్ అయితే మీకు ఎదురు చూస్తున్నాయి. మీకు తెలుసు మన Mukunda jewellers లో మంచి మంచి ఆఫర్స్ కూడా పెడుతూ ఉంటారు ఎవ్రీడే కూడా. అంటే ఎవ్రీడే ఎంత ఆఫర్ లాగా విఏ ఆల్రెడీ తక్కువలోనే నడుస్తుంది, మేకింగ్ ఛార్జెస్ లేదు. అయినా కానీ మన ఫస్ట్ ఫెస్టివల్ వైజ్గా కానీ మంచి మంచి ఆఫర్స్ కూడా నడుస్తూ ఉంటాయి. సో మంచి స్కీమ్స్ అయితే 1000 రూపాయల నుంచి కట్టుకోవచ్చు. మరిన్ని వివరాల కోసం డిస్క్రిప్షన్లో నెంబర్స్కి కాల్ చేయండి. Thank you.